అభిషేక్ సింగ్ కేవీ ప్రదీప్ నిజంగానే ఆయన
మోడల్ నచ్చిందో ఫోటో తీసుకొని దాని బిల్లు తీసుకొని నెల్లూరు మొత్తం.
అందరికీ నమస్కారం అండి. ప్రపంచంలో ఉన్న భూమిలో నివో నివాసయోగ్యమైన భూమి, ఆ నివాసయోగ్యమైన భూమిలో రియల్ ఎస్టేట్కి మనం ఉండే భూమి అతి కొద్ది శాతం. నెల్లూరు ఇప్పుడు బాగా విస్తరిస్తున్న ఒక రియల్ ఎస్టేట్ మార్కెట్. దీంట్లో మనకి భువనేష్ ప్రాపర్టీస్ మా బాబురావు గారి ఆధ్వర్యంలో ఈ రోజున ఒక ట్రైనింగ్ వర్క్షాప్ కండక్ట్ చేస్తున్నారు. ఎంతోమంది జీవితాల్లో వెలుగు చూపించే వ్యవస్థ రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ వ్యవస్థ. వాళ్ళందరికీ కూడా ఈ రోజున ఒక మంచి మార్గదర్శకత్వం వహిస్తూ నన్ను, అభిషేక్ని ఇట్లా అందరినీ పిలిచి ఒక పది మందికి మంచి జరగాలి, వాళ్ళ జీవితంలో వెలుగు నింపాలి అని. రియల్ ఎస్టేట్ ఈరోజు ఎంత విస్తరిస్తుందంటే ప్రపంచవ్యాప్తంగా the fastest growing in Telugu states, fourteen percent దాకా రియల్ ఎస్టేట్ ఒక వన్ ఇయర్ లోపల వచ్చిందని ఒక సర్వే చెప్తోంది. అలాంటిది నెల్లూరులో మంచి ప్రాజెక్ట్స్ చేస్తూ ఇవాళ టెంపుల్ సిటీ అని చెప్పి మనందరికీ తెలిసిన ఆయన అవధూత గారు, గొల్ ఆయన పేరు గొలగమూడి వెంకయ్య గారు, అవధూత గారు మనందరికీ తెలుసు. వారి టెంపుల్ దగ్గరగా తీసుకున్నారు. వెరీ హండ్రెడ్ పర్సెంట్ ఫెసిలిటీస్ తోటి వాళ్ళ ఆ బ్రోషర్ లాంచ్ అదంతా కూడా చేశారు. లుకింగ్ ఫార్వర్డ్ ఇక్కడ ఉన్న ఏజెంట్స్ అందరి జీవితాల్లో ఈ ప్రాజెక్టు వెలుగు నింపాలని, నెల్లూరు కూడా రియల్ ఎస్టేట్లో బాగా రావాలని కోరుకుంటున్నాం. మార్పు అనివార్యం. మనకి వ్యక్తిగతంగా మనం మనలో మనం మార్పు తీసుకొస్తే ప్రపంచంగా బాగుపడుతుంది. ఒక అక్షరం మామూలుగా అయితే అక్షరంలో నిలబడుతుంది, అదే అక్షరం ఇంకో అక్షరంతో కలిస్తే పదం అవుతుంది, ఓ పదం మరో పదంతో కలిస్తే వాక్యం అవుతుంది, వాక్యాలు కావ్యాలు అవుతాయి. అలా మనిషిలో డెవలప్మెంట్ వస్తే ప్రతి చోట, అది నెల్లూరైనా హైదరాబాద్ అయినా విజయవాడ అయినా ఎక్కడైనా సరే, ఓ మంచి డెవలప్డ్ అయిన మనిషి ఇంకో మనిషితో కలిస్తే భారతదేశం మొత్తం డెవలప్ అవుతుంది. దానికి రియల్ ఎస్టేట్ డెవలప్ అవడమే ప్రగతికి ఒక చక్రం. దయచేసి అందరూ కూడా ఒక ఏజెంట్గానో లేకపోతే బయ్యర్గానో ఎవరినో వీళ్ళని సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you very much.
Bhuvanesh life spaces private limited ఆధ్వర్యంలో మనము మార్కెటింగ్ అసోసియేట్స్కి, రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అసోసియేట్స్కి ఒక ట్రైనింగ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దానికి ప్రముఖ సినీ నటుడు మరియు కార్పొరేట్ ట్రైనర్, మోటివేషనల్ స్పీకర్ అయినటువంటి కేవీ ప్రదీప్ గారు, అదేవిధంగా మన నెల్లూరు ఏడు మన మన ఊరు అబ్బాయి singamsetty abisek గారు ఈ కార్యక్రమానికి వచ్చి వారి అమూల్యమైనటువంటి మోటివేషన్ని ఇక్కడ మనకి రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ అసోసియేట్స్కి ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఈ యొక్క మోటివేషన్ తోటి మా కంపెనీ యొక్క డైరెక్టర్స్ కానీ అసోసియేట్స్ కానీ మోటివేట్ అయ్యి వాళ్ళ వాళ్ళ యొక్క భవిష్యత్తుని వాళ్ళు మార్చుకోవడంలో ఆ, ఇది ఎంతో దోహదపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు సింగం సి- అందరికీ నమస్కారం. నా పేరు singamsetty abisek. మరి ఈరోజు ప్రదీప్ గారు కావచ్చు, లేకపోతే నేను కావచ్చు, ఇలాంటి ఎంతో మంది అద్భుతమైన ట్రైనర్స్ని తీసుకొని వచ్చి ఒక ప్లాట్ఫామ్ మీదకి ఈరోజు ట్రైనింగ్ ఇప్పించడం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇది కొన్ని వేల రూపాయలతో కూడిన దానిది అని చెప్పడం కంటే ఈరోజు మన నెల్లూరు వాళ్ళకి అద్భుతంగా నాలెడ్జ్ని పంచి వాళ్ళ ప్రొఫెషనల్ లైఫ్లో, పర్సనల్ లైఫ్లో ఒక అద్భుతమైన మార్పు తీసుకొచ్చే ఒక విధంగా ఈరోజు మన ఈ రియల్ ఎస్టేట్ కంపెనీ అనేది నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుంది. మరి వన్స్ అగైన్ ఇప్పుడు ఇది కేవలం ఆరంభం మాత్రమే, కానీ ఈ రోజు నుంచి ఎంతో అద్భుతంగా ఎంతో మందికి సేవల్ని నెక్స్ట్ లెవెల్లో ఇచ్చే విధంగా మరి మన భువనేష్ లైఫ్ స్పేసెస్ వాళ్ళు ముందుకెళ్ళడానికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again all the best, congratulations.